ఏలూరు జిల్లా లింగపాలెం మండలంలో ఉజ్వల గ్యాస్ యోజన కింద లబ్ధిదారులకు గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేశారు. లింగపాలెంలోని గీతిక ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో పేద కుటుంబాలకు శుభ్రమైన ఇంధనం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఉజ్వల యోజన ప్రయోజనాలను ప్రజలకు చేరవేస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యదర్శి కుర్ర వెంకట సుబ్రహ్మణ్యేశ్వర వరప్రసాద్, లింగపాలెం మండల బీజేపీ అధ్యక్షుడు డి సాయికృష్ణతో పాటు పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. మహిళల ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా ఇలాంటి సంక్షేమ పథకాలు మరింత విస్తరణ చెందాలని స్థానికులు అభిప్రాయపడ్డారు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు లింగపాలెం మండలంలో ఉజ్వల గ్యాస్ యోజనకు సంబంధించి లింగపాలెం మండలంలో చాలామంది మహిళలకు గ్యాస్ బండ్లు ఉచిత పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇంకా ఎవరైతే అర్హులు ఉంటారో వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా లింగపాలెం మండలం దగ్గర ఉన్న ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుని గ్యాస్ బండ్లు, స్టవ్లు ఫ్రీగా పొందగలరు. ఇంత చక్కటి అవకాశాన్ని, ఇంత చక్కటి పథకాన్ని ప్రవేశపెట్టినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు అండి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు లింగపాలెం మండలంలో ఉజ్వల గ్యాస్ యోజనకు సంబంధించి.